ipl లో టఫెస్ట్ రైవలరీ అంటే ipl లో యాషెస్ రైవలరీ అనుకోవచ్చు మనం. Chennai Super Kings versus Mumbai Indians. అంటే ఈ రెండు టీంలు ఎప్పుడు పోటీ పడ్డా కూడా ఫ్యాన్స్ అందరూ ఒక రకమైన కిక్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు టీంలే ipl లో మోస్ట్ సక్సెస్ఫుల్ టీంలు. రెండు టీంలు ఐదైదు సార్లు కప్పు గెలిచినాయి. అందుకే చెన్నై వర్సెస్ ముంబై ఎప్పుడు పోటీ పడ్డా కూడా ఫ్యాన్స్కి ఒక ఉత్సాహం వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ రోజు ఆ రెండు టీంల మధ్యలో మ్యాచ్ జరిగింది. చెన్నై వేదికగా మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్ లో మెయిన్ గా అందరు షాక్ అయింది ఏంటంటే, ఈ మ్యాచ్ స్టార్ట్ కాకముందు నుండి కూడా, మెయిన్ గా ఈ సీజన్ స్టార్ట్ కాకముందు నుండి కూడా అందరు ఫ్యాన్స్ ఒకటి ఊహించుకుంటున్నారు అనమాట. అదేంటంటే Ms dhoni ఇంపాక్ట్ ప్లేయర్ గా వస్తాడు, జస్ట్ బ్యాటింగ్ చేస్తాడు, వికెట్ల వెనుక కీపింగ్ చేయలేడు అని చాలా మంది చర్చించుకున్నారు. కాకపోతే అవన్నీ అబద్ధాలే అన్నట్టు Ms dhoni ఇరవై ఓవర్లు కీపింగ్ చేసిండు. అట్నే ఒక అద్భుతమైన stumping కూడా చేసిండు సూర్యకుమార్ యాదవ్ ను. కాకపోతే ఇక్కడనే ఇంకో షాకింగ్ అనేది బయటపడ్డది. అదేంటంటే అందరూ అంటే ఎవ్వరు ఊహించని విధంగా rohit sharma ఇంపాక్ట్ ప్లేయర్ అయిండు అనమాట. rohit sharma వచ్చిండు, నాలుగు బాల్ ఆడిండు, ఒక్క రన్ కూడా కొట్టకుండా డక్అవుట్ అయిండు, పోయి డక్అవుట్ లో కూకున్నాడు. rohit sharma ఇంపాక్ట్ ప్లేయర్ అవుడేందని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మనోడికి మ్యాచ్ ఫిట్నెస్ ఉంటది. మెయిన్ గా ఇండియాకు వన్డేలు టెస్టులలో ఆడతారు కదా, కాబట్టి ఈ టీ ట్వంటీ ఫార్మాట్ లో ఫీల్డింగ్ చేయడం పెద్ద కష్టమేం కాదనుకుంటే rohit sharma ఇంపాక్ట్ ప్లేయర్ గా కూకోవడం అనేది అందరికి ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ rohit sharma కంటే సీనియర్, rohit sharma కంటే ఏజ్డ్ ప్లేయర్ అయిన Ms dhoni మాత్రం ఇరవై ఓవర్లు కీపింగ్ చేసిండు అన్నమాట. ఇది ఒక చిన్న చర్చ నడుస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రెండు టఫెస్ట్ టీంలో ఫ్యాన్స్ కూడా అట్నే టఫ్ గా ఉంటారు. ఒకరినొకరు ఛాన్స్ దొరికితే ట్రోల్ చేసుకుంటా ఉంటారు కదా. ఇప్పుడు కూడా అదే రకమైన ట్రోలింగ్ అనేది జరుగుతూ ఉన్నారు rohit sharma పైన. అయితే ట్రోలింగ్ అంతా అనేది పక్కన పెట్టి మ్యాచ్ విషయానికి కనుక వస్తే ముంబై ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. ఇంతకుముందు చెప్పినట్టు rohit sharma నాలుగు బాలాల డక్అవుట్ అయిపోయిండు. అయితే చెన్నై పిచ్ అంటేనే మన అందరికి తెలిసింది, అది ఎప్పుడు స్టిక్కీ పిచ్ లాగా ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు ఎక్కువ స్పిన్నర్లకు అనుకూలిస్తూ ఉంటది. ఈ రోజు కూడా అట్నే ఉన్నది, ఎక్కువ స్పిన్నర్లకు అనుకూలించింది చెన్నై పిచ్. ఇక మనకు తెలిసిందే చెన్నై టీంలో ఎటువంటి స్పిన్నర్లు ఉన్నారనేది. ravindra jadeja, రవిచంద్రన్ అశ్విన్ వీళ్ళిద్దరికి తోడుగా ఇప్పుడు నూర్ అహ్మద్. ఈ ముగ్గురు స్పిన్నర్లు మొత్తం ముంబైని మలుపు తిప్పేసారు అనమాట. అంటే ముంబై టీంను మొత్తం పండ పెట్టేసిర్రు వీళ్ళు ముగ్గురే. మెయిన్ గా నూర్ అహ్మద్. నూర్ అహ్మద్ కి ఇదే ఫస్ట్ మ్యాచ్ చెన్నై టీం తరపున. కాకపోతే ముంబైతో జరిగిన మ్యాచ్లలో the best figures అన్నమాట. చెన్నై స్పిన్నర్ తీసుకున్న బెస్ట్ ఫిగర్స్ ఇవే. నాలుగు వికెట్లు తీసిండు, జస్ట్ పద్దెనిమిది రన్స్ ఇచ్చిండు నాలుగు ఓవర్లలో. ఇంతకంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు చేయలేదు, ఏ చెన్నై స్పిన్నర్ కూడా వేయలేదు. అంటే Mumbai Indians అగేనెస్ట్ గా నూర్ అహ్మదే రికార్డు కొట్టిండు అనమాట. దానికి తోడు నూర్ అహ్మద్ కి తోడు ఖలీల్ అహ్మద్. ఈ రోజు ఇద్దరు అహ్మద్ల స్టోరీ నడిచింది. నూర్ అహ్మద్ నాలుగు వికెట్లు తీసుకుంటే ఖలీల్ అహ్మద్ మూడు వికెట్లు తీసిండు. ఫస్ట్ ఓవర్ లోనే ముంబై కా రాజా అనేటువంటి rohit sharma అవుట్ చేసేసిండు అనమాట. అక్కడనే Mumbai Indians బలం అనేది సగం పోయింది. ఇక ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఎవ్వరు సరిగ్గా ఆడలేకపోయారు. రికెల్టన్ కూడా ఎంతగానో మేము ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన will jacks కూడా ఆర్సీబీలో చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. సూర్యకుమార్ యాదవ్ ఏమో కొంచెం మంచిగా టచ్ లకు వస్తున్నాడు, కొంచెం రన్స్ చేస్తాడు కావచ్చు అనే టైంలోనే dhoni చేతిలో స్టంప్ అవుట్ అయినా అనమాట. అయితే ఇక్కడ dhoni యొక్క స్పీడ్ ను మనం ఇప్పటికి కూడా అంచనా వేసుకోవచ్చు. Dhoni fastest stumping zero point zero eight zero point zero nine seconds ఉంటది.
ఈ రోజు మ్యాచ్ లో dhoni stumping స్పీడ్ కనుక చూసుకుంటే zero point one two seconds. ఇక్కడనే మనం అర్థం చేసుకోవచ్చు dhoni లోపల ఏమాత్రం స్పీడ్ తగ్గలేదు, అట్నే తన ఆట కూడా ఏమాత్రం తగ్గలేదు అనేది. వయసు పెరుగుతున్న కొద్దీ మనోడు ఆట ఇంకో ఇంప్రూవ్ అవుతా ఉన్నాడు, తగ్గట్లేదు. కానీ సూర్యకుమార్ యాదవ్ తర్వాత ఫిఫ్త్ పొజిషన్ లో వచ్చిన తిలక్ వర్మ పర్వాలేదు అనిపించిండు. కాకపోతే మళ్ళీ మనోనికి తోడు ఇవ్వలేరు. కాకపోతే లాస్ట్ కు దీపక్ చహర్, చెన్నై టీంలోకి వెళ్ళి వచ్చిన దీపక్ చహర్ కు పిచ్ గురించి ఎక్కువ తెలిసి ఉంటది కదా, ఆ ఉద్దేశంగా అనుకోవచ్చు, లేదంటే కోపం అని కూడా అనుకోవచ్చు. పదిహేను బాళ్ళలో ఇరవై ఎనిమిది రన్స్ కొట్టిండు, అందులో ఒక సిక్స్ కొట్టిండు, అది మాత్రం సూపర్ సిక్స్ అని చెప్పొచ్చు. దీపక్ చహర్ యొక్క చిన్న క్యామియో తోటి Mumbai one fifty plus score అనేది క్రాస్ చేసింది. ఆ తర్వాత one fifty plus score target తోటి వచ్చిన chennai super kings కూడా స్టార్టింగ్ లోనే షాక్ అనేది తగిలింది అనమాట. రాహుల్ త్రిపాఠిని సెకండ్ ఓవర్ లోనే దీపక్ చహర్ అవుట్ చేసిండు. అయితే అవుట్ చేసిన తర్వాత దీపక్ చహర్ అగ్రెసివ్ సెలబ్రేషన్ చేసుకున్నాడు. మనోడు చెన్నైలో ఉండగా ఎప్పుడు అంతగానో అగ్రెసివ్ సెలబ్రేషన్ చేసుకోలేదు, చాలా తక్కువ సమయాలలో చేస్తాడు. అది కూడా ఇక్కడ రాహుల్ త్రిపాఠి వికెట్ ను తను ఫస్ట్ ఓవర్ లోనే తీసినందుకు, అంటే గేమ్ లో అంతగానో ఇంపార్టెంట్ కాదు కదా, అంత లాంగ్ పోలేదు గేమ్, అప్పుడే స్టార్ట్ అయింది. అటువంటి సమయంలో వికెట్ పడ్డందుకే దీపక్ చహర్ అంత అగ్రెసివ్ గా సెలబ్రేట్ ఎందుకు చేసుకున్నాడు అనేది దీపక్ చహర్కే తెలియాలి, అట్నే ఎంఎస్ ధోనికి సిఎస్కే ఫ్యాన్స్ కే తెలియాలి. అయితే ఈ రోజు గేమ్ లో అందులోనూ రోహిత్ శర్మను పక్కన పెట్టి అతని ప్లేస్ లో ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చిన విఘ్నేష్, యంగెస్ట్ స్పిన్నర్, అంటే పద్దెనిమిది ఏళ్ల స్పిన్నరు, మనోడు ఈ రోజు అందరినీ షాక్ చేసిండు అన్నమాట. ఫస్ట్ ఓవర్ లో రుతురాజ్ గైక్వాడ్ ను, సెకండ్ ఓవర్ లో దూబేను, థర్డ్ ఓవర్ లో దీపక్ హుడాను వరుసగా అవుట్ చేసిండు మనోడే. అంటే ఒకవేళ ఇయ్యాలనుక ముంబై కనుక గేమ్ గెలిచింటే మనోడికే మ్యాన్ ఆఫ్ the match వచ్చేది, అంత మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు అన్నమాట విఘ్నేష్. అయితే మనోడు కేరళ ప్లేయర్ అన్నమాట, కాకపోతే కేరళ సీనియర్ టీమ్ కే ఆడలేదు. మనోడిని ఒక లీగ్ మ్యాచ్ లో చూసింది Mumbai Indians, అంటే Mumbai Indians ఫ్రాంచైజీ దేశం మొత్తం తిరుగుతూ ఉంటాయి కదా ప్లేయర్ల కోసం. అట్లా తిరుగుతున్నప్పుడు ఒక డిస్ట్రిక్ట్ లీగ్ మ్యాచ్ లో చూసిర్రు మనోడిని. అట్లా చూసినోడిని తీసుకొచ్చి ఎంఐ ఫ్యామిలీలో చేర్చుకున్నారు అన్నమాట. అట్లా వాళ్ళ క్యాంపెయిన్ లో చేర్చుకున్నారు, అట్నే వాళ్ళ కోచ్లతోటి ప్రాక్టీస్ చేయించారు అన్నమాట మనోడికి. అట్నే మనోడికి కొంచెం ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్, అంటే కొంచెం పెద్ద ఎక్స్పీరియన్స్ రావాలని రీసెంట్ గానే సౌత్ ఆఫ్రికా లీగ్ జరిగింది కదా, అక్కడికి కూడా తీసుకుపోయారు. మొత్తం ఎక్స్పెన్సెస్ అన్ని వీళ్ళే పెట్టుకొని మనోడిని జస్ట్ అక్కడికి తీసుకుపోయి వాళ్ళతోటి ప్రాక్టీస్లు, అంటే వాళ్ళ ప్రాక్టీస్ సెషన్లలో అంటే నెట్ బౌలర్ లాగా పనిచేసిండు అనమాట మనోడు. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ రోహిత్ శర్మని ఇంపాక్ట్ సబ్ గా పక్కన పెట్టి మనోడిని తీసుకొచ్చారు. మనోడు రోహిత్ శర్మను పక్కన పెట్టినందుకు అంతే పెద్ద పర్ఫార్మెన్స్ చేసిండు. మనోడు అంత పెద్ద ప్లేయర్ కాదు, కానీ పర్ఫార్మెన్స్ మాత్రం ఎంత పెద్ద ప్లేయర్ ను పక్కన పెట్టిరో అంత పెద్ద పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. ఫస్ట్ మూడు ఓవర్లు బాగానే వేసిండు, కానీ లాస్ట్ ఓవర్ అనుకున్నంతగా సాగలేదు. రెండు సిక్స్లు పడ్డాయి మనోనికి. అక్కడనే గేమ్ అనేది పూర్తిగా చెన్నై చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు బాల్ టు బాల్ ఉన్న గేమ్ ను తర్వాత పదహారు బాళ్ళలో ఇరవై, పదిహేను బాళ్ళలో ఇరవై దగ్గరికి తీసుకొస్తే మనోని ఓవర్లోనే రెండు సిక్స్లు పడ్డాయి. అక్కడితోటి చెన్నై పూర్తిగా మ్యాచ్ అనేది గెలిచేసుకున్నది. కాకపోతే ఆ తర్వాత అంటే పంతొమ్మిది ఓవర్లో చిన్న ట్విస్ట్ జరిగింది. ravindra jadeja run out అయిండు. అయితే ఈ రన్అట్ చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి, నాకేమనిపించింది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. నాకైతే ravindra jadeja కావాలనే రన్అట్ అయిండు అని అనిపించింది. ఎందుకంటే అప్పటికే మంచి సెటిల్డ్ బ్యాటర్ రచిన్ రవీంద్ర ఇంకా క్రీజ్ దగ్గరనే ఉన్నాడు. ravindra jadeja కూడా జస్ట్ రెండు మూడు స్టెప్ల ముందరికేసిండు రన్ కోసం.
దాంతో రచిన్ రవీంద్ర నో అని చెప్పిండు. జడేజా అక్కడనే ఆగినా వెనకకు పోయినా కూడా రన్అట్ కాకపో క్లియర్ గా కనుక చూసుంటే, ఎందుకంటే బాల్ ఇంకా చాలా దూరంలో ఉన్నది, అప్పటిదాకా కీపర్ చేతులకు కూడా రాలేదు బాల్. అయినా కూడా రచిన్ రవీంద్ర రావట్లేదని తెలిసినా కూడా జడేజా మాత్రం కావాలని ముందరికి వచ్చేసిండు. దాంతో జడేజా ముందరికి పోయిన కోసేపటికి అది రన్అట్ అయింది. జడేజా కనుక వెనకకు పోవాలని నేను రన్అట్ కావద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రన్అట్ కాకపో. దాంతో నాకు అనిపించింది జడేజా కావాలనే రన్అట్ అయిందని. ఎందుకంటే ఆ తర్వాత రావాల్సిన లెవెల్ బ్యాటింగ్ కు మహేంద్ర సింగ్ dhoni తల తలా ఫర్ ఏ రీజన్ అన్నట్టు మనోడే బ్యాటింగ్ రావాలి కాబట్టి dhoni బ్యాటింగ్ కోసం జడేజా తన వికెట్ ని సాక్రిఫైస్ చేసిండు అనే ఫీలింగ్ నాకు వచ్చింది. అప్పటికి జస్ట్ నాలుగే రన్నులు కావాలి ఎనిమిది బాళ్ళల్లో. ఇక dhoni గ్రౌండ్ లోకి ఎంట్రీ ఇస్తుందంటే చెన్నైలో ఎట్లుంటామో మన అందరికీ తెలిసిందే, ఫ్యాన్స్ కేకలు విజిల్స్ రచ్చ రచ్చ ఉంటది. కాకపోతే మనోడిని dhoniని బౌండరీ దగ్గర చాలా సేపు నిల్చోబెట్టిరు అనమాట. ఎందుకంటే ఆ రన్అట్ సరిగ్గా జరిగిందా లేదా అని ఎంపైర్లు చెక్ చేస్తున్నారు. ఆ చెక్ చేయడం కోసమే dhoniని చాలా సేపు గ్రౌండ్ దగ్గర నిలబెట్టిరు, అంటే రోప్ బయట. అట్లా dhoni అక్కడ నిల్చున్నంత సేపు కూడా ఫ్యాన్స్ మొత్తం రచ్చ రచ్చ స్టేడియం మొత్తం. ఆ తర్వాత కోసేపటికి dhoniని గ్రౌండ్ లోకి పోనిచ్చారు. మనోడు వచ్చిండు, ఎనిమిది బాళ్ళలో నాలుగు రన్నులు కావాలంటే రెండు బాల్ టుక్ టుక్ ఆడిండు అన్నమాట. అంటే dhoni గురించి తెలిసిందే కదా, ఎప్పుడు కూడా గ్రౌండ్ లో సెటిల్ అయిన బ్యాటర్ తోటి మ్యాచ్ ఫినిష్ చేయాలని చూస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడ్డారు కదా మ్యాచ్ క్లోజ్ తేవడానికని. అందుకే dhoni తనకు వచ్చిన రెండు బాళ్ళను కూడా డిఫెండ్ చేసిండు, సింగిల్ కూడా తీయలేదు. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్ అంటే లాస్ట్ ఓవర్ లో రచిన్ రవీంద్ర ఫస్ట్ బాల్ ని సిక్స్ కొట్టిండు. అక్కడతో మ్యాచ్ అనేది ఫినిష్ అయింది. కాకపోతే చెన్నై అభిమానులు, చెన్నై ఫ్యాన్స్ ఎందుకోసం గ్రౌండ్కి వస్తారో అది మాత్రం వాళ్ళకి తీరింది జడేజా చేయబట్టి. జడేజా కావాలని తన వికెట్ సాక్రిఫైస్ చేయడం వల్ల dhoni గ్రౌండ్ లోకి రాగలిగిండు. dhoni కనుక మ్యాచ్ ఫినిష్ చేసి ఉంటే ఫ్యాన్స్ ఇంకా సంతోషపడేటోళ్ళు, కానీ dhoniది మాత్రం ఆ మనస్తత్వం కాదు కదా, నేనే మ్యాచ్ ఫినిష్ చేయాలని అనుకునే ప్లేయర్ కాదు. అందుకే dhoni గేమ్ ఫినిష్ చేయలేదు, రచిన్ రవీంద్రకి ఇచ్చిండు ఫినిష్ చేయమని. రచిన్ రవీంద్ర కూడా సింగిల్ తీసి మళ్ళీ ఇక్కడ dhoniకి ఇస్తాడు అని నేను అనుకున్నా. కాకపోతే ఫస్ట్ బాల్ లో దొరికిన ఛాన్స్ లో సిక్స్ కొట్టేసిండు, గేమ్ ను ఫినిష్ చేసేసిండు. దాంతో ముంబై తమ రికార్డును కాపాడుకున్నది. అంటే రెండు వేల పదమూడు నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై సీజన్ వరకు కూడా Mumbai Indians ప్రతి సీజన్ లో ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు గెలవలేదు. రెండు వేల పదమూడు నుండి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ ipl లో ఫస్ట్ మ్యాచ్ ని ఎప్పుడైనా ఓడిపోయారు వాళ్ళు. వాళ్ళు మాక్సిమం మూడు నాలుగు ఐదు ఓడిపోయి కూడా ట్రోఫీలు గెలుస్తారు, కానీ ఫస్ట్ మ్యాచ్ మాత్రం కంటిన్యూ ఓడిపోతూనే ఉన్నారు రెండు వేల పదమూడు నుండి. ఈ సీజన్ లో కూడా అట్నే జరిగింది. ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయి తమ రికార్డును పదిలం చేసుకున్నారు. అంటే గెలిస్తే ఎక్కడ మళ్ళీ తమ రికార్డు పోతుంది అన్న ఉద్దేశంలో ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయి ర్యాష్ గా రెండు వేల పదమూడు నుండి ఫ్యాన్స్ ఇది అందరు ఫిక్స్ అయి ఉంటారు కూడా. Mumbai Indians fans first match అంటే దేవుడికి ఇచ్చేసాం అన్న విధంగా నమస్కరించుకుంటా ఉంటారు Mumbai Indians ఫ్యాన్స్ ఎవరైనా కూడా, అది మీ అందరికీ తెలిసిందే. ఇక ఈ మ్యాచ్ లో గెలిచిన చెన్నై తమ next match Royal Challengers Bengaluru Virat Kohli team తోటి ఆడబోతున్నది. రజత్ పటిదార్ కెప్టెన్సీలో, విరాట్ కోహ్లీ నాయకత్వంలో, అంటే విరాట్ కోహ్లీ ఆన్ గ్రౌండ్ మెంటర్ గా ఆ టీం నడిపిస్తాడు కదా, అట్లా విరాట్ కోహ్లీ టీం తోటి chennai super kings ఆడబోతున్నది. అది కూడా చెపాక్లో.
అయితే చెన్నై స్పిన్ అది కూడా చెపాక్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం ఎట్లా ఎదుర్కొంటుందని మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళు కేకేఆర్ పైన మంచిగా విన్ అయ్యి వస్తున్నారు కాబట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ గట్టిగా ఉంటది. అట్నే హోమ్ గ్రౌండ్ లో ఫస్ట్ మ్యాచ్ చెన్నై గెలిచింది కదా ముంబై పైన, వీళ్ళ కాన్ఫిడెన్స్ కూడా గట్టిగా ఉంటది. మరి రెండు టీములలో నెక్స్ట్ మ్యాచ్ ఎవరు గెలుస్తారు అనేది చూడాలి మనం.